Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో రేషన్కి సంబంధించి ప్రభుత్వం ఒక ముఖ్యమైన కీలక అప్డేట్ని అయితే జారీ చేసింది. దాని గురించి వీడియోలో పూర్తిగా వివరిస్తాను, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. ఏపీలోని ఈ 12 జిల్లాల్లో నేటి నుంచే రేషన్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే అమల్లోకి రానుంది. దాని గురించి ఇప్పుడు చూద్దాం. ముంతా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలకు కేంద్ర స్థాయిలో సేవలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైందని మంత్రి నాదెండ్ల తెలిపారు. తుఫాన్ ప్రభావిత జిల్లాల్లో నేటి నుంచే ration పంపిణీ చేయనున్నట్టు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ, విశాఖ, అనకాపల్లి, కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, బాపట్ల, నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాల్లోని ration లబ్ధిదారులకు సరుకులు అందజేయనున్నారు. 12 జిల్లాల్లో 14,145 ration షాపులు అందుబాటులో ఉంటాయని స్పష్టం చేశారు. 7 లక్షల మంది లబ్ధిదారులకు ఉపయోగపడేలా నిత్యావసరాలు అందుబాటులో ఉంచామని తెలిపారు. విద్యుత్ సరఫరా లేని ప్రాంతాల్లో జనరేటర్స్ అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. అలాగే ఈ 12 జిల్లాల్లో రాబోయే 3 రోజుల పాటు పెట్రోల్, డీజిల్ కొరత రాకుండా కంపెనీలతో మాట్లాడి చర్యలు తీసుకుంటున్నట్టు మంత్రి నాదెండ్ల తెలిపారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ధాన్యాన్ని కప్పేందుకు 30,000 టార్పాలిన్లు అందుబాటులో ఉంచామని, వీటిని వినియోగించుకోవాలని రైతులకు మంత్రి నాదెండ్ల మనోహర్ సూచించారు. నిన్న ముంతా తుఫాన్ ముప్పుపై ఏలూరు జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులతో కలెక్టరేట్ నందు సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా జిల్లాలోని ప్రతి విభాగం అప్రమత్తంగా ఉండి తుఫాన్ ప్రభావం తక్కువగా ఉండేలా సహాయక చర్యలపై యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని మరియు నిత్యావసరాలు, తాగునీటి సరఫరా, రవాణా సేవలకు అంతరాయం లేకుండా చూసుకోవాలని ఆదేశించినట్టు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.